చీకటిలో అనగా పాపములో బ్రతుకుతున్న మనల్ని తన దగ్గరికి తీసుకున్నాడు, ఆకర్షించుకున్నాడు. ఆకర్షించుకున్న ఆ పిల్లలు నా కోసమే బ్రతకాలి, నా పనుల్లోనే ఉండాలి, నా కోసమే జీవించాలని ఆయన సంఘంలో చేర్చాడు. సంఘంలో చేర్చిన తర్వాత వీళ్ళందరూ కూడా నా కోసం బ్రతకాలని నేను అనుకున్నాను, కానీ వచ్చిన పిల్లలందరూ మరలా ట్రాకు మళ్ళారు, మరలా దారి తప్పిపోయారు. నా పనులు చెయ్యాలి, నా కోసం బ్రతకాలి, నా కొరకు ఆలోచించాలని ఆయన అనుకున్నాడు. కానీ మనుషులందరూ కూడా ఆయన గురించి ఆలోచించే మనుషులు లేరండి. అందులో క్రైస్తవులు లేరు. ముఖ్యంగా లోకమా లోకానికి తెలియదు, కానీ క్రైస్తవ్యానికి కూడా అంధకారం అనేది కమ్ముకున్నదండి. అందుకని ఇవాళ చర్చిల్లో విశ్వాసులు లేరు, సంఘాలలో కార్యక్రమాలు జరగట్లేదు, సత్కార్యక్రమాలు ఎక్కడ చూసినా కూడా తగ్గిపోతున్నాయి. ఎందుకంటే మనుషులలో దైవత్వాన్ని గురించిన చింత, ఆలోచన మనుషులలో కనుమరుగైపోతుందండి. అందుకని ఎవరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారు? దేవుడు ఆలోచించి మనల్ని సంఘంలో చేర్చాడు. నువ్వు నేను నరకానికి వెళ్ళకూడదని ఆయన రక్తంతో కడిగించాడు. తన కుమారుని రక్తంతో కడిగి శుద్ధి చేసి తన రాజ్యంలో చేర్చాడు. రాజ్యంలో చేర్చిన తర్వాత పిల్లలు ఎలా ఉన్నారంటే ఆయనను పట్టించుకునేవాడు మనుషులు ఈ భూమి మీద లేరండి. దేవుడు ఆలోచిస్తున్నాడు, కానీ మనుషులు దేవుని గురించి ఆలోచించట్లేదు, పట్టింపు లేదు, ఆయన పట్టించుకోవట్లేదు. అందుకని నేను అంటున్నాడండి ప్రేమన దేవుని వర్లారా, మనుషులంట దేవుని గురించిన ఆలోచనల్లో మనుషులు బ్రతకట్లేదండి. ఎప్పుడు ఈ శరీరాన్ని గురించి ఆలోచిస్తున్నాడు మనిషి. యేసుక్రీస్తుల వారు కూడా స్పెషల్గా వాటి గురించి మాట్లాడాడంటే ఈ ప్రపంచ ప్రజలందరూ కూడా వేటి చుట్టూ తిరుగుతారో తెలుసా? వాటి చుట్టే తిరుగుతారు. ఇవాళ ఎన్నో దుకాణాలు, ఎన్నో వస్తువులు, ఎన్నో పరికరాలు, ఎన్నో ఫ్యాక్టరీలు ఇవాళ మన మానవునికి కావలసినవి శరీరానికి సంబంధించినవి. మరి వాటి కోసమే మనిషి ఆలోచిస్తున్నాడు. ఇవాళ వాటి కొరకే బ్రతుకుతున్నాడు, వాటి కొరకే ఆయన జీవిస్తున్నాడు. ఏంటి? ఈ శరీరములోని సుఖాన్ని అనుభవించడం కోసం మనిషి బ్రతుకుతున్నాడండి. అంటే ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి కట్టుకోవాలి, ఏ ఎలా నేను జీవించాలనే ఈ జీవితాన్ని గురించి మనిషి ఆలోచిస్తున్నాడు తప్ప దేవుని గురించి ఆలోచించేవాడు లేడు. ఎవరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారంటే దేవుడేమో మనిషి కోసం ఆలోచిస్తున్నాడు ప్రతినిత్యం, కానీ మనిషి ఏమో దేవుని కొరకు ఆలోచించట్లేదండి.
అదే కదా యేసుక్రీస్తుల వారు అంటున్నాడు, అదే కదా ఆయన మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తుల వారు. మీరు ఏమి తినాలని, మీరేమి త్రాగాలని మీరు చింతించొద్దు, బాధపడొద్దు. మీ పరలోకపు తండ్రికి తెలుసు మీకేం కావాలో, ఏ సమయంలో ఏమి ఇవ్వాలో ఆయనకి తెలుసు. కానీ ఆయన రాజ్యాన్ని గురించి, ఆయన నీతిని గురించి మీరు మొదట వెతకండి అన్నాడు. కానీ వెతుకుతున్నారా ఆయన రాజ్యాన్ని గురించి, ఆయన నీతిని గురించి? వెతకట్లేదండి. అంటే దేవుని గురించిన చింత అనేది, దేవుని గురించి ఆలోచన అనేది మనుషులలో కనపడట్లేదు. కానీ శరీరాన్ని సుఖపెట్టాలని, శరీరాన్ని పోషించాలని, శరీరాన్ని సంతోషపెట్టాలని మనిషి బ్రతుకుతున్నాడే తప్ప ఆయన గురించి ఆలోచించే మనిషి భూమి మీద లేడండి. చూడండి, బైబిల్లో ఒక సందర్భాన్ని మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయము ముప్పై మూడో వచనం నుండి చదువుదాం. పెళ్ళైన వాడు భార్యను ఎలాగ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు. చూడండి, మనుషులు ఎలా ఉన్నారు? పెళ్ళైన వాడంట భార్యను ఎలా సంతోషపెట్టాలనే ఆ విషయంలోనే మనిషి చింతిస్తున్నాడు, అంటే ఆలోచిస్తున్నాడు, విచారణలోనికి వెళ్ళిపోయాడు. అంటే భూమి మీద మనుషులు భార్యను సంతోషపెట్టాలనంట ఒక భర్త ఆలోచిస్తున్నాడంటే అసలు ఆయన ఆలోచనలంతా, ఆయన మనసు అంతా, ఆయన కోరికలంతా ఎవరి మీద ఉన్నాయంటే మనుషుల మనుషుల మీదే కోరికలు కలిగి బ్రతుకుతున్నారే తప్ప పరలోకంలో ఉన్న ఆ దేవుని గురించి ఆలోచించే మనిషి ఈ భూమి మీద మనకు కనపడట్లేదు. బైబిల్లో రాయబడిన మాటే. బాల్యమైపోయింది, యవ్వనమైపోయింది, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ప్రభుని స్వీకరించాడు. ప్రభుని స్వీకరించిన తర్వాత ఇక భార్య పిల్లలు అందరూ కలిసి ప్రభుని స్తుతించవలసింది, ప్రభు ప్రభు కార్యక్రమాల గురించి చింతించవలసిన మనిషి ఎవరి కొరకు ఆలోచిస్తున్నాడు మనిషి అంటే ఇదిగో చెబుతున్నాడు, పెళ్ళైన వాడు భార్యను సంతోషపెట్టాలని, భార్యను ఆనందపరచాలని అలా ఆలోచిస్తున్నాడండి మనిషి. అంటే ఈ భూమి మీద ఉన్న మనుషుల విషయంలో మనుషులు ఆలోచనలు కలిగి మనుషులను సంతోషపెట్టాలని ఇంకొక మనిషి ఆలోచిస్తున్నాడే తప్ప పరలోకమందున్న దేవుణ్ణి గురించి మనిషి ఆలోచించట్లేదు. కిందకి వెళ్తే మాట్లాడుతున్నాడు. అంటే భర్త ఏమో భార్యను సంతోషపెట్టాలని, భార్య ఏమో భర్తను సంతోషపెట్టాలని, వీరిరువురు సంతోషాలను గురించి మనిషి ఆలోచించుకుంటున్నాడే తప్ప దేవుని యొక్క చింత, దేవుని యొక్క బాధ, దేవుని యొక్క బాధ్యతను నేను తీర్చాలి అనే మనుషులు ఈ భూమి మీద లేరండి. అండి ఈ లోక సంబంధమైన విషయాలన్నిటిలోనూ మనిషి చాలా సంతోషంగా ఆనందంగా గడుపుకుంటున్నాడండి.
తన సొంత పనుల మీద, సొంత కోరికల మీద, సొంత ఆలోచనల మీద, సొంత కార్యక్రమాల మీద ఉంటున్న ఆసక్తి అండి దేవుని మీద, దేవుని కార్యక్రమాల మీద మనుషులకి లేదు. అందుకని అంటున్నాడు, ఇదిగో భర్త ఎలా ఉంటుండో, భార్య ఎలా ఉంటుందో, ఎర ఎలాంటి ఆలోచనలు ఉంటున్నారో, ఎలాంటి కార్యక్రమాల్లోని వాళ్ళు మునిగి తేలుతున్నారో మీకు అర్థమవుతుంది కదా ఈ వాక్యాన్ని చదువుతుంటే. ఒక భార్య ఏమో భర్తను సంతోషపెట్టాలని, భర్త ఏమో భార్యను సంతోషపెట్టాలని, ఇలా లోకమంతా తల్లిదండ్రులు పిల్లల్ని సంతోషపెట్టాలని, పిల్లల యొక్క వారిని వారి యొక్క బాధల్లో వీళ్ళు మునిగుండడం, వీళ్ళ బాధల్లో వాళ్ళు మునిగుండడం, ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటున్నారే తప్ప దేవుని గురించి మనుషులు ఆలోచించేవారు లేరండి. అది ఇలా మనుషులండి వారి గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారే తప్ప దేవుని కోసం ఆలోచించే వాళ్ళు ఈ భూమి మీద మనకు కనపడట్లేదండి. అండి దేవుని గురించి ఆలోచించే వాళ్ళైతే దేవుణ్ణి విడిచిపెడతారండి? దేవుని కార్యక్రమాలను వదిలేస్తారండి? దేవుణ్ణి ప్రక్కకు పెట్టేసి వెళ్ళిపోతారండి? అంటే దేవుణ్ణి కూడా పట్టించుకోకుండా, దేవుణ్ణి కూడా జ్ఞాపకమందుంచుకోకుండా బ్రతుకుతున్నాడంటే మనిషి అసలు ఆయన మనుషులు ఆయన ఆలోచనల్లో దేవుడు మెదులుతున్నాడంట అంటారా? లేరండి. అందరూ తమ సొంత కార్యములే చూచుకొనుచున్నారంటే ఏంటి? అందరూ వాళ్ళ పనుల్లోనే వాళ్ళు బిజీ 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 బ్రతుకుతున్నారు మనుషులు. అందరిలో క్రైస్తవులు కూడా, అన్యులు అలానే బ్రతుకుతున్నారు, క్రైస్తవులు కూడా అలానే బ్రతుకుతున్నారు. ఎవరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారు? దేవుడు అంటున్నాడు, ఒక్క రోజైనా నా మందిరంలోనికి వస్తే చాలయ్యా అన్నట్టుగా ఆయన ఆశపడి ఎదురు చూస్తున్నాడండి. ఒక్కరోజు నా సన్నిధిలో గడుపు, అది ఎలా ఉంటది? వెయ్యి రోజులు అన్నట్టుగా దేవుడు ఆనందపడతాడంటండి ఒక్కరోజు ఆయన సన్నిధికి వస్తే. అంటే దేవుడు ఆలోచిస్తున్నాడు, ఎలా కోరిక కలిగి ఉన్నాడు మీరు చూడండి, ఆలోచించండి. నా బిడ్డ ఒక్కరోజైనా నా మాటలు వింటాడేమో, నా సన్నిధికి వచ్చి కూర్చుంటాడేమని ఎదురు చూస్తున్నాడంటే ఆయనను పట్టించుకునే మనుషులు భూమి మీద లేరండి. అంటే ఒక్కరోజు కూడా సమయం ఇవ్వలేకపోతున్నాడు మనిషి దేవుని సన్నిధిలో. ఇలా దేవుని నమ్ముకున్న వారే దేవుని సన్నిధికి రాకుండా, దేవుణ్ణి పట్టించుకోకుండా, దేవుని ఆలోచనల్లో లేకుండా బ్రతుకుతున్నారంటే మనుషులు, దేవుడు ఎంత బాధపడుతూ ఉంటాడండి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. పౌలు అంటున్నాడు, అందుకనే పెళ్లి చేసుకున్నారు, భార్యలను సంతోషపెట్టాలంటున్నాడు, పిల్లల్ని కన్నారు, పిల్లల్ని ఆనందపరచాలనుకుంటున్నారు, ఇక వాళ్ళు పెద్ద అవుతారు, వాళ్ళని పెంచాలంటూ ఉంటారు. ఇవన్నీ లోక సంబంధమైన కార్యక్రమాలు, ఒకడిని ఒకడు చూసుకోవడమే తప్ప నా గురించి ఆలోచించే మనిషి ఈ భూమి మీద లేడండి అని ఆయన కూడా బాధపడుతూ ఉన్నాడండి దేవుడు.
ప్రేమన దేవుని వర్లారా, దేవుడు అంటున్న మాట ఒకసారి మనం చూడగలిగితే దేవుణ్ణి వదిలేసి తిరుగుతున్నారంటండి. ఇర్మియా గ్రంథం రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం చూడండి. ఎలా తిరుగుతున్నారు ఈ భూమి మీద మనుషులు? ఎవరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారు చూడండి. రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం ఇర్మియా గ్రంథం.
కన్యక తన ఆభరణములను మరచును,
కన్యక తన ఆభరణములను మరుచునా,
కన్యాకుమారి తన వడ్డాణమును మరచును.
పెళ్లి కుమారి వడ్డానాన్ని మరుచునా, నా ప్రజలు
నా ప్రజలు లెక్కలేనన్ని దినములు
లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు అంటున్నాడండి.
నన్ను మరచి ఉన్నారు.
చూడండి, ఎవరు ఎవరిని మరిచారంట? దేవుణ్ణి లెక్కలేనన్ని దినాలు మర్చిపోయారంటండి. ఏండి, మీరు మనకు పనికి వెళ్తూ ఉంటాం, ఆహారాన్ని మర్చిపోయి వెళ్ళిపోతాం మనం. మధ్యాహ్నం అన్నం తినాలి కాబట్టి మనకేం కావాలి? ఆహారం కావాలి. ఏ రోజు మనం మర్చిపోం. అలానే అక్కడ అంటున్నాడు, పెళ్లి కుమార్తె వడ్డానమే గాని ఆభరణములు అలంకరించే, శరీరం మీద అలంకరించే ఆ వస్తువులు వాటిని మరుస్తారా? మరవరు కదా. కానీ ఈ మనుషులు మాత్రం లెక్కలేనన్ని దినాలు నన్ను మర్చిపోయారు. మర్చిపోయారని ఆయన ఎలా చెబుతున్నాడండి దేవుడు? మర్చిపోయారని దేవుడు ఎలా చెబుతున్నాడు? లెక్కలేనన్ని దినాలు మర్చిపోయారని ఆయన ఎలా మాట్లాడుతున్నాడంటే, ప్రతిరోజు కూడా ఆయన నీ విషయంలో చూస్తూ ఉన్నాడు. నిన్ను మర్చిపోలేదు ఆయన, నన్ను మర్చిపోలేదు. ఆదివారమా, నా ఈరోజు నా కుమార్తె ఆదివారం నా సన్నిధికి వెళుతుందా లేదా అనేది ఆయన చూస్తాడు. వెళ్ళలేదా, ఇదొక రోజు. మరొక రోజు చూస్తాడు, మరొక రోజు వెళ్ళలేదా, ఇదొక రోజు. అలా దినాలన్నీ లెక్కించుకుంటూ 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 వెళ్ళి చెబుతున్నాడు, నా దగ్గరికి వస్తున్న నా పిల్లలు నన్ను లెక్కలేనన్ని దినములు నన్ను మర్చిపోయారు అంటున్నాడండి. అంటే ఆయనను మర్చిపోయి బ్రతుకుతుందండి సమాజం. ఎవరు ఎవరి కోసం ఆలోచిస్తున్నాడు? దేవుడేమో మన కోసం ఆలోచిస్తుంటే మనమేమో ఆయన గురించి ఆలోచించకుండా లెక్క లేకుండా మనం తిరుగుతున్నాం దేవుణ్ణి విడిచిపెట్టి. ప్రేమన దేవుని వర్లారా, మన విషయమై దేవుడు బాధపడుతున్నాడండి. దేవుడు ఆలోచిస్తూ బాగా దుఃఖిస్తున్నాడు. ప్రియమైన దేవుని వర్లారా, ఒకసారి ఆ మాటను మనం చూస్తే చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం చదవండి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. చూడండి, ఆయన అంటే దేవుడు మన విషయంలో ఆయన చింతిస్తున్నాడు అంటే మన గురించి ఆలోచించి ఆయన బాధపడుతున్నాడండి. మరి దేవుని గురించిన చింత, దేవుని గురించిన ఆలోచన ఈ భూమి మీద మనుషులకు ఉంటుందా? కానీ దేవుడు మన విషయంలో చూసేంత చింతిస్తున్నాడండి. ఎందుకండి దేవునికి చింత? ఎందుకు ఎందుకు బాధపడుతున్నాడు?
పాపముతో కొట్టుమెట్టులాడుతూ ఉంటే, చీకటిలో బ్రతుకుతుంటే వాళ్ళని నేను కాపాడాను, నా కుమారుణ్ణిచ్చి రక్తం కార్చి వాళ్ళను శుద్ధి చేశాను, సంఘంలో చేర్చాను. సంఘంలో చేర్చిన తర్వాత వాళ్ళు నా కోసం బ్రతుకుతారు, నా పనుల మీద ఉంటారని ఆయన ఆశపడి తన రాజ్యములోనికి పిల్లల్ని అందరినీ సమకూరుస్తే, తన దగ్గరికి తీసుకొని వస్తే వాళ్ళంటే ఇవ్వాల ఇప్పుడున్న సమాజాన్ని, క్రైస్తవ్యాన్ని చూస్తే ఆయన పనులు కాదు కదా, ఆయన సన్నిధికి కాదు కదా, ఆయననే లెక్క చేయకుండా బ్రతుకుతున్నారు మనుషులు. అలాంటి వారిని అందరినీ చూసండి దేవుడు బాధపడుతున్నాడండి. ఒకనాడు ఆదాము అవ్వలను చేశాడు. ఆ తర్వాత భూమి భూమిలో మానవులు విస్తరించారు. కానీ దేవుని యొక్క పరిశుద్ధత, దేవుడు కోరుకున్న ఆ యథార్థత మనుషులలో కనపడలేదు. పాపంలోనికి వెళ్ళిపోయారు. వారిని చూసి ఒకనాడు బాధపడ్డాడు. అయ్యో, వీళ్ళను చేసినందుకు నాకు బాధ, వీళ్ళని ఎందుకు నేను పుట్టించాను, వీళ్ళని ఎందుకు నేను నిర్మించానని ఒకనాడు బాధపడ్డాడు ఆనాటి ఆది కాలంలో దేవుడు. అలానే ఇవాళ సంఘంలోనికి వచ్చిన క్రైస్తవులను చూసి ఆయనను పట్టించుకొనని వారు, ఆయన కొరకు బ్రతకని వారు, ఆయనంటే పట్టింపు లేకుండా ఈ లోకంలో పడి జీవిస్తున్న వారిని గురించి చెబుతున్నాడు. ఇదిగో మీ విషయమై నేను చింతిస్తున్నాను అంటున్నాడండి. మన కోసం చింతిస్తున్నాడంట. ఎవరు? ఆయన గురించి పట్టించుకొనని వారి గురించి ఆయన చింతిస్తున్నాడండి. దేవుడేమో మన కోసం ఆలోచిస్తుంటే మనుషులేమో ఈ లోక సంబంధమైన వాటి గురించి మనుషులు ఆలోచిస్తున్నారండి. ఇవాళ ఇలా ఉంది క్రైస్తవ్యం. ఆలోచించండి ప్రియమైన దేవుని వారులారా, ఎవరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? మానవుల కోసం దేవుడు ఆలోచిస్తున్నాడు పరలోకంలో నుండి. కానీ మనుషులు ఆ పరలోకంలో ఉన్న దేవుణ్ణి గురించి మాత్రం మనుషులు ఆలోచించట్లేదండి. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలనే ఈ ఆశలో ఉంటే కొందరు, కొందరేమో వ్యవసాయం చేయాలి, పంటలు పంటలు పండించాలి, బాగా మేము కూడబెట్టాలి, ఇళ్లను కట్టుకోవాలి, పేరు ప్రతిష్టలు సంపాదించాలని కొందరు ఇలా బ్రతుకుతున్నారు. లేస్తే ధనం ధనమని బ్రతుకే వాళ్ళు కొందరు, సొంత పనుల్లో ఉండేవాళ్ళు కొందరు, కొందరేమో వాళ్ళ భార్యలను పిల్లలను పోషించే పనుల్లోని వీటిలో ఉండడమే కొందరు. సమాజం అంతా బిజీ బిజీగా ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, మీ విషయమై నేను చింతిస్తున్నానని మాట్లాడుతున్నాడండి. ఎవరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారు? మీరు ఆలోచన చేయండి. క్రైస్తవ్యంగా క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు క్రీస్తుని గురించి ఆలోచిస్తున్నారా? క్రీస్తును పంపిన తండ్రిని గురించి ఆలోచిస్తున్నారా? ఆయన పనుల గురించి ఆలోచిస్తున్నారా అంటే ఆలోచించట్లేదండి. అందరూ తమ సొంత కార్యములే చూచుకుంటున్నారు అంటున్నాడు. అంటే అందరూ కూడా వాళ్ళ పనుల్లో ఉన్నారు తప్ప దేవుని గురించి ఆలోచించే మనిషి లేడండి.
అందుకని ఆ మనుషులు మారాలి, వారిలోనికి ప్రవర్తన దిద్దుకోవాలి, వారు మారాలి, వారు మారు మనసు పొందాలి, వారు నా కోసం బ్రతకాలని అని దేవుడంట ఇంకా ఓపికతో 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 ఎదురు చూస్తున్నాడంటే అండి. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, కానీ ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక
ఎవడును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని
అందరును మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల
కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవారై ఉన్నాడు.
దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మన ఎడలంట దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడంట. దేవుడు మనుషుల ఎడల ఎలా ఉన్నాడు? దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఎందుకు దేవునికి దీర్ఘశాంతం?
మారు
మారు మనసు పొందాలి అంటే ఇంకా మనము ఈ భూమి మీద బ్రతికున్నామంటే, ఇంకా మనం జీవిస్తున్నామంటే మనం దిద్దుకోవలసినవి ఉన్నాయి, అంటే మారు మనసు పొందవలసినవి ఉన్నాయి. ఇటు అన్యులు మారాలి, క్రైస్తవ్యంలోనికి వచ్చిన పిల్లలు, ఆయన గురించి ఆలోచన చేయని వారు, ఆయన పనులు చేయని వారు, ఆయనను పట్టించుకోకుండా తిరుగుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏం చేయాలి? మారాలి. దేవుడు సహించుకుంటున్నాడు, దీర్ఘశాంతముతో ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎన్ని తప్పులు చేస్తున్నా, ఎన్ని నేరాలు చేస్తూ ఉన్నా, ఎన్ని ఎన్ని దినాలు ఆయన లెక్క చేయకుండా తిరుగుతూ ఉన్నా, ఆయనను పట్టించుకోకుంటున్నా కూడా ఆయనంట ఇంకా ఎదురు చూస్తున్నాడు. నా కుమారుడు మారుతాడు, నా కుమార్తె మారుద్ది, నా పనుల్లోనికి వస్తుంది, నా పనులు చేస్తుంది, నా కొరకు బ్రతుకుతుంది, నా కొరకు ఆలోచిస్తుంది అన్న ఆలోచనలో దేవుడు ఎదురు చూస్తూ ఉన్నా కూడా ఆయన గుండెను పిండేస్తూనే ఉన్నారండి. ఇంకా ఎవరు? మానవులే. ఎవరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారు? దేవుడు ఇంకా ఆలోచిస్తున్నాడండి. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు మారాలి, మారాలి, మారాలని ఆయన ఎదురు చూస్తున్నా కూడా ఆయనను పట్టించుకోవట్లేదు ప్రేమన దేవుని వర్లారా. కాబట్టి మనుషులమైన మనము ఈ భూమి మీద తన దగ్గరకు వచ్చిన మనము ఆయన కోసం బ్రతకవలసిన వారం అండి. మనం మనం ప్రభువారం, ప్రభు నమ్ముకున్న వారం అయితే మనం ప్రభువారం. మనం బ్రతుకు కాలమంతా కూడా ఆయన కొరకు మనం బ్రతకాలి. అందుకని అంటున్నాడు కదా, చనిపోయినను బ్రతికినను మనము ప్రభువారమై ఉన్నామంటే మనం బ్రతుకుతున్న కాలమంతా కూడా ఎవరి కోసం మనం బ్రతకాలి? ఆయన కోసం బ్రతకాలి. మరి ఆయన కోసం బ్రతకాలంటే ఈ భూమి మీద ఊరికి ఆయన పేరు చెప్పుకుంటూ బ్రతికితే సరిపోద్దా? లేదు, ఆయన పనులు మనం చెయ్యాలి, ఆయన కొరకు సమా సమాజానికి ప్రకటన చెయ్యాలి, ఆయన కొరకే మనం జీవించాలి ఈ భూమి మీద. కానీ మనుషులు అలా బ్రతకట్లేదండి. నామకార్థమైన క్రైస్తవులు ఇవాళ సమాజంలో ఎక్కువ మంది అయిపోయారు.
అందుకనే మనం ఆయన కొరకు ఆలోచించాలి, ఎవరి కొరకు మనం ఆలోచించొద్దండి. ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలం ఆయన కొరకు మనం ఆలోచిస్తూ ఆయనను సంతోషపెట్టే పిల్లలుగా మనం ఈ భూమి మీద బ్రతకాలి తప్ప మన సొంత పనుల్లోనికి వెళ్ళిపోయి, మన సొంత కార్యక్రమంలోనికి మనం వెళ్ళిపోయి ప్రభును ప్రక్కకు పెట్టేసి ఆయనను విడిచిపెట్టి మనం తిరిగితే దేవుడు బాధపడతాడండి. ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గుము, నేను పిల్లలను పెంచాను, గొప్పవారిని చేశాను అని ఒకనాడు, మరి ఈనాడు ఇదిగో నేను పాపంలో ఉన్న నా పిల్లలను శుద్ధి చేశాను, నా కుమారుని పంపి సంఘంలో చేర్చాను, కానీ నన్ను ఇవాళ వాళ్ళు పట్టించుకోవట్లేదు, మరలా తిరుగుతున్నారు వాళ్ళు. మరి మన విషయంలో ఆయన కూడా చింతిస్తాడండి, బాధపడుతున్నాడండి. కాబట్టి ఆయనను మనము సంతోష పెట్టాలి తప్ప బాధ పెట్టే పిల్లలుగా మనం ఉండకూడదు. ఆయన మన కోసం ఆలోచిస్తున్నాడు. అందుకని ఒక్క క్షణం కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టడంటండి. ఒక క్షణం కూడా మనల్ని దేవుడు విడిచిపెట్టడంట. తన మనసంతా మన మీదే ఉందంటండి దేవునిది. యోబు గ్రంథం చూడండి, ఆయన మనసంతా మన మీదే ఉందంట. అంత ప్రేమించాడండి పిల్లలమైన మన మీద, ఆయనకు అంత ప్రేమ ఉంది. యోబు గ్రంథం ముప్పై యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చదవండి.
ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకొని
ఆయన తన మనసు తన మీదనే ఉంచుకొనిన ఎడల
తన శ్వాస శ్వాస నిశ్వాస తన యొద్దకు.
తన శ్వాస నిశ్వాసములను తన యొద్దకు తిరుగు తీసుకొనిన ఎడల శరీరాలందరూ ఏకముగా నశించెదరు. ఈ మాటను మనం ఆలోచన చేస్తేనండి, ఆయన మనసు అంట మన మీద ఉందంటండి. అంటే మనల్ని దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదండి. ఆయన తన మనసు తన మీదనే ఉంచుకొనిన ఎడల అంటే ఆయన మనసు అంతా భూమి మీద ఉంటున్న మనుషుల మీదే ఉందండి. ఎందుకంటే ఆయన స్వరూపముతో మనల్ని చేశాడు. ఆయనే మన తండ్రి, ఆయనే మనల్ని మనల్ని కన్నాడు. ఈ భూమి మీద ఆయనే మనల్ని పుట్టించాడు. అందుకని ఆయన మనల్ని విడిచిపెట్టడు. అంటే ఆయన ప్రతి నిత్యము కూడా ఆయన మనసు మన మీదే ఉంది. అంటే మన కోసం ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడా? ఎప్పుడు ఆలోచిస్తాడండి. ప్రతిరోజు ఆలోచిస్తాడండి. ప్రతి పూట ఆలోచిస్తాడండి మన కోసం. అంటే అంత ప్రేమ కలిగిన వాడు. అందుకని.